మనమందరం మనుషులందరితో సమాధానముగా ఉండాలి, సమాధానముగా ఉండాలి. అక్కడ ఒక మాట అంటాడు, శక్యమైతే అంటే అర్థం ఏంటంటే నీకు అవకాశం దొరికే కొద్దీ, నీకు ఒక వ్యక్తితో సమాధానము కలిగేటువంటి ఏ చిన్న మార్గం ఉన్నా, ఏ చిన్న త్రోవ నీకు కనిపించినా ఆ వ్యక్తితో నీవు సమాధానము కలిగి ఉండు. దూషణ చేయొద్దు, కీడు కల్పించొద్దు, ప్రతిదాడి చేయొద్దు, పగ తీర్చుకునే ప్రయత్నము చేయొద్దు. మరి ఏం చేయాలి ప్రభు అంటే, make peace with everyone. అందరితో సమాధానముగా ఉండుటకు ప్రయత్నము చేయి, అందరితో నెమ్మదిగా ఉండుటకు ప్రయత్నము చేయి. ప్రతి మనుష్యునితో సమాధానము కలిగి ఉండడమే దేవుడు మనకు నేర్పించేటువంటి పాఠం. ఈరోజు చాలామంది మనుష్యునికి మనుష్యునికి మధ్య ఉండవలసినటువంటి ఆ సమాధానాన్ని తీసివేసుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక.